నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ వడ్డెబోయిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 102వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. టీడీపీ పార్టీ శ్రేణులతో పాటు NTR అభిమానులు, స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్ సిడి రవికుమార్ తదితరులు NTR విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం అనేక ప్రజాహిత సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన జరిపిన కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ సెల్ నాయకులు నసీరుద్దీన్ బాబా, చావల వెంకటేశ్వర్లు, ఐఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు ఉప్పలపాటి గోపాలకృష్ణ, రాష్ట్ర వాణిజ్య సెల్ నాయకులు ఏచూరి అనంతరాములు, రాష్ట్ర దళిత విభాగం నాయకులు నూకపంగు కాశయ్య, రాష్ట్ర తెలుగు రైతు సంఘం నాయకులు బొంగరాల మట్టయ్య, రాష్ట్ర టీఎన్ఎస్ఎఫ్ నాయకులు మచ్చా సైదులు, పార్లమెంట్ సాంకేతిక విభాగం నాయకులు రావిరాల నాగేందర్, అనుముల సైదులు, పోనుగోటి వెంకటేశ్వరరావు, సీనియర్ నాయకులు కస్తూరి సత్యనారాయణ, మేరెడ్డి మాధవరెడ్డి, రూపావత్ రమేష్ నాయక్, దాసోజు కాంతాచారి, ఇండ్ల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ. ఎంత పుణ్యం చేసుకుందో వెండి తెర నిను కనగా, ఎంత కీర్తి పొందెనేమో పాత్రలే నీ కలతో. రఘుకుల రాముడు నీవే, గోకుల కృష్ణుడు నీవే, హరుడు శ్రీహరుడు అన్నీ నీవేగా. సూర్య చంద్రాదుల తేజం, విశ్వవిఖ్యాతుని రూపం, అన్నిటా తానై నిండిన ఆకాశం. ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ.
నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.
వజ్రాలు మెరిసినట్టు ఆ నవ్వు వెలుగు చూడు, ఒళ్ళంతా కళ్ళు చాలవే. బంగారు కొండలాంటి ఆమెని ఛాయ చూస్తే రెప్పంటూ కొట్టలేములే. తెలుగోడి పౌరుషాన్ని తన భుజము కెత్తుకున్న దమ్మున్న మారాజులే. మన మీద దిద్ది ఉన్న మదరాసి అన్నమాట ఉద్యమించి తుడిచివేసలే. తెలుగు జాతంటే ఏంటో హస్తినకు తెలిసేలాగా యుద్ధమే చేసిన వాడే రామన్నా ఒక్కడే ఒక సైన్యంగా ఆత్మగౌరవమిది అంటూ తెలుగు తన రాతను మార్చెను సారథిగా. ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేరు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ. రామన్న రాజ్యమంటే ఇట్టాగే ఉంటదంటూ చేతల్లో చేసి చూపెనే. పేదోటి ప్రాణమైన వరి పువ్వ తీపి ఏంటో తెలుగోడి నోటికిచ్చెనే.
NTR NTR నందమూరి తారక రామారావు గారికి, నందమూరి తారక రామారావు గారికి, నందమూరి తారక రామారావు గారికి, NTR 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 NT Ramarao గారి ఆశయాలను, ఎన్టీ రామారావు గారి ఆశయాలను.
ఈరోజు మా ఆరాధ్య దైవం విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న పద్మశ్రీ డాక్టర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి సందర్భంగా ఈరోజు మా మిర్యాలగూడలోని అన్నగారి విగ్రహానికి పూలమాలలు వేసి మా పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయనను ఒకసారి చూసుకుంటే 1923 మే 28న నిమ్మకూరు అనే ఒక గ్రామంలో జన్మించడం జరిగింది ఆ మహానుభావుడు. అక్కడ జన్మించి ఆయన తదనంతరం ఆయన జీవితం మొత్తం ఒక సినిమా ఇండస్ట్రీకి వస్తే ఆయనకు సాటి ఎవరు లేరు. అలాగే రాజకీయంగా ఆయన జనాలలోకి వస్తే ఆయన ఆపిన వారు ఇప్పటి వరకు లేరు. ఆయన ఎప్పటికీ కూడా మన తెలుగు వారందరికీ కూడా గొప్ప ఆదర్శనీయకం. ఆయన ఎక్కడున్నా ఆయన పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజే ఎన్టీ రామారావు గారు జన్మించినారు రోజు. దానివల్ల మన వారు జన్మించడం వలన కోట్లాది మంది తెలుగు ప్రజలకు ఎంతో న్యాయం జరిగింది. 2 రూపాయల కిలో బియ్యం అనే పథకాన్ని మొట్టమొదటిసారి ప్రవేశపెట్టింది ఆయనే. తినడానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి గూడు మొట్టమొదటిసారిగా పక్కా ఇళ్ళను నిర్మించింది ఎన్టీ రామారావు గారే. వారు ఎన్నోసార్లు చెప్పేవాళ్ళు, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయము అని. అది ఆయన మాటల్లో చెప్పడం కాదు, చేతల్లో కూడా చేసి చూపించాడు ఆయన. పేద ప్రజలందరికీ కూడా అండగా నిలబడిన అతి కొద్ది మంది నాయకుల్లో ఆయన కూడా ప్రముఖుడు.
ఈ రోజును మనం ఆ స్ఫూర్తితో అర్థం చేసుకోవాలని, అటువంటి కార్యక్రమాలు చేపట్టాలని, చేపడతారని ఆశిస్తూ.
అన్న ఎన్టీ రామారావు గారు 1982 మార్చి 29న బడుగు బలహీన వర్గాల కోసం, పేద ప్రజల కోసం, పేదవాడి ఆకలి తీర్చడం కోసం ఈ తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసిండు. ఏర్పాటు చేయడమే కాకుండా ఆ అభివృద్ధి ఫలాల్ని బడుగు బలహీన వర్గాలకి అందజేయడంలో కృతకృత్యుడయ్యి దేశవ్యాప్తంగా అందరికీ దిక్సూచిగా మారిపోయిండు. అన్నగారు పెట్టిన సంక్షేమ పథకాల వల్లనే ఈరోజు అన్ని రాష్ట్రాలు కూడా ఈ సంక్షేమ పథకాలని చేస్తూ ఉన్నాయి.
ఎన్టీ రామారావు జయంతి పురస్కరించుకొని ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క కార్యకర్త ఆయన ఆశయాలు, ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ, ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతనే తెలంగాణలో పటేల్ పటవారి వ్యవస్థను రద్దు చేసి పేదవాడు పోలీస్ స్టేషన్కి అంటే ఎరగలేని ఈ రోజులలో పేదవాడిని పోలీస్ స్టేషన్ పోయి న్యాయవాడికి ధైర్యాన్ని తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే కడు పేదలు, నిరుపేదలు దోచుకొని వరనాన్ని 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చి ఎంతో మంది పొట్టలు నింపిన తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు. అలాగనే గూడు లేని నిరుపేదలకు ఆ రోజుల్లో ఉన్న బడ్జెట్ల ప్రకారం గూడు కల్పించి రాబోయే ప్రభుత్వాలకు దిక్సూచిగా మారిన ఎన్టీ రామారావు గారు అలాగే కార్మికుల కోసం ఎన్నో రూపొందించి పథకాలు రూపొందించి వాళ్ళ పేర్లని శ్రేయస్సు కోరిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మహిళలకు సమాన హక్కు ఆ రోజు ఎన్టీ రామారావు తీసుకొచ్చారు. రాబోయే రోజులలో తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తూ.
మండల వ్యవస్థ పెట్టింది ఆయనే, పటేల పటవాడు తీసింది ఆయనే, 2 రూపాయల కిలో బియ్యం పక్కా ఇల్లు ఇచ్చింది ఆయనే. ఇవాళ ఈ హైదరాబాద్ని ఆ నడి బొడ్డులో ఎన్టీ రామారావు పార్టీ పెట్టే ముహూర్తం 29 మార్చి 29 నాడు ఆయన ఏం పెట్టిండో ఆ రోజు ఈ రోజుగా తెలుగు సూర్యుడు చంద్రుడు చెప్పి ఈ పార్టీ ఎక్కడ పోదు. కొంతమంది చెప్తారు పార్టీ వెళ్ళిపోద్దని, కానీ పోదు. వాస్తవంగా ఎన్టీ రామారావు 18 మన తరాలు పోయినా ఆ పేరు నిలుపుకోదు.
మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న బడుగు బలహీన వర్గాలకి, దళితులకి, గిరిజనులకు అందరికీ రాజకీయ అవకాశం కల్పించి ఉన్నత స్థానంలో ఉంచిన మహనీయుడు, ఆ స్త్రీలకి సమాన హోదా ఇచ్చిన మహనీయుడు ఆయనే. దళితులని పదవులు ఇచ్చి విద్యావంతులు యువకులు ప్రోత్సహించి రాజకీయాలకు ఎదిగిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. అలాంటి మహానుభావుని
వెండి తెరపై మకుటం లేని మహారాజుగా 6 దశాబ్దాల పాటు వెండి తెరను వెళ్ళిన మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు. తెలుగు జాతి వేలోళ్ళ కీర్తించిన తెలుగు జాతి రాజకీయంగా అనిశ్చితి నెలకొంది అన్న కారణంతో తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకొచ్చిన మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు. తెలంగాణ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్న పటేల్ పట్వారీ వ్యవస్థని కూకటి వేలతో పెగలించి తెలంగాణ ప్రాంతానికి స్వేచ్ఛావాయువులు ప్రసాదించిన మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు. ఏ విధంగా చూసుకున్నా, ఏ రోజుల కీర్తి చూసినా కానీ.
వివిధ
ఈరోజు స్థానిక మిర్యాలగూడ పట్టణ పార్టీ అధ్యక్షులు బొడ్డబోయిన శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. ఏదైనప్పుడు కూడా నందమూరి తారక రామారావు గారు మన ముంగల లేనప్పుడు కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఉన్నంత కాలం నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజల్లో, తెలుగు గుండెల్లో చిరస్మరణీయంగా ఉంటారని చెప్పి ఈ రోజు నేను అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకైతేంది, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు మాజీ జడ్పీ చైర్మన్ పీడి రవికుమార్ గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్య కారణ జన్మ. ఎంత పుణ్యం చేసు.